హలో అండి, hi, welcome back to my channel. This is Swapna, Swapna embroidery. ఇవాళ ఏంటంటే ఒక బ్యూటిఫుల్ పట్టు శారీ అనమాట. ఇదేంటంటే పాపది శారీ ఫంక్షన్. సో అందుకని చెప్పి వాళ్ళు కొంచెం గ్రాండ్గా ఉండాలని చెప్పి ఇది పట్టు శారీ అయితే తీసుకొచ్చుకున్నారనమాట. సో అందుకని చెప్పి నేను కూడా మల్టీ కలర్ ఉన్న డిజైన్ అనేది సెలెక్ట్ చేశాను. దానికోసం థ్రెడ్స్ అయితే ఈ విధంగా తీసుకున్నాను అనమాట. 2-3 కలర్స్ ఉన్న డిజైనే సెలెక్ట్ చేస్తే మళ్ళీ అది డిజైన్ అంత లుకింగ్ బాగా కనిపించదు కదా, ఇన్ని కలర్స్ ఉండి కూడా డిజైన్ డల్గా ఉంటే బాగుండదు అని చెప్పి నేనైతే మల్టీ కలర్స్ ఉన్న డిజైన్ అనేది చూజ్ చేసుకున్నాను అనమాట. దానికోసం ఈ విధంగా కలర్స్ అనేది మ్యాచింగ్ చేసి తీసుకున్నాను. నేను ఈ మధ్యలో థ్రెడ్స్ అనేవి కొంచెం క్వాలిటీవే వాడుతున్నాను అని చెప్పిన కదా, జెరీ థ్రెడ్స్. సో అవి ఒక 2 కలర్స్ అయితే తీసుకున్నాను అనమాట. శారీలో వచ్చేసి సిల్వర్ ఆల్ ఓవర్ వివింగ్ వచ్చింది అండ్ గోల్డ్ కూడా వచ్చింది అనమాట. అందుకని చెప్పి నేను ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్, ఇంకా మిగతా కలర్స్ శారీకి మ్యాచింగ్ అయ్యేటట్టు తీసుకున్నాను అనమాట. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ తీసుకొచ్చుకున్నారు వీళ్ళు, పింక్ వచ్చింది. పింక్ పైన కలర్స్ అనేవి బాగానే వస్తాయి కాబట్టి నేనైతే ఆ కలర్స్ తీసేసుకున్నాను అనమాట. అయితే ఏ డిజైన్కైనా సరే మనం బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వేసేటప్పుడు కొంచెం హెవీగా ఉండేటట్టు చూసుకుంటాం కదా. ఇదేమో చిన్న పాపది కాబట్టి నేను హ్యాండ్స్ వచ్చేసరికి ఫుల్ ఆల్ ఓవర్ ఇచ్చేసాను. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసరికి బ్యాక్ హుక్ పెట్టేశాను అనమాట. అందుకని చెప్పి ఇలా సింపుల్గా డిజైన్ అనేది సెలెక్ట్ చేశాను. పాప చాలా సన్నగా ఉండింది, అందుకని చెప్పి బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ సింపుల్గా సెలెక్ట్ చేసేసి హ్యాండ్స్ ఒకటి ఆల్ ఓవర్ ఇచ్చేసాను అనమాట. అంటే కొంచెం నీట్గా ఉంటుంది కదా, ఆల్ ఓవర్ డిజైన్ సెలెక్ట్ చేస్తే మొత్తం అంతా కుట్లకే వెళ్ళిపోతుందండి. అందుకని చెప్పి ఇలా సింపుల్గా ఉన్న డిజైన్ అయితే చూజ్ చేసేసి మ్యాచింగ్ అనేది చేసేసాను అనమాట. హ్యాండ్కి వచ్చేసరికి కట్ వర్క్ డిజైన్ వచ్చింది. సో బ్యాక్ కూడా కట్ వర్క్ డిజైన్ ఒకటి సెలెక్ట్ చేసేసి వేరే డిజైన్లో నుంచి తీసి బ్యాక్ అనేది వేస్తున్నాను అనమాట. ఇలా సింపుల్గా చాలా నీట్గా ఉండింది. ఇంకా బ్యాక్కు పెట్టడం వల్ల ఫ్రంట్కి వచ్చేసరికి ప్రింట్స్ కట్ పెట్టేసి ఫుల్ నెక్ ఇద్దామని నేను ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను అనమాట. అయితే వీళ్ళు వర్క్ అండ్ స్టిచ్చింగ్ నా దగ్గర ఇచ్చినారు. సో అందుకని చెప్పి నేనే ఎగ్జాక్ట్గా మార్కింగ్ అనేది చేసేసుకొని వేస్తున్నాను. చిన్నపిల్లలకి షోల్డర్స్ అలా జారుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి అలా జారకుండా ఉండటానికి ఫ్రంట్ అయితే క్లోజ్ చేసేసాను అనమాట. ఫ్రంట్ హుక్స్ పెట్టకుండా బ్యాక్ హుక్స్ పెట్టేశాను. కొంచెం నీట్గా ఉండుద్ది ప్రింట్స్ కట్ పెడితే ఇంకా పిల్లలకి బాగా సెట్ అవుతుంది అనమాట. అందుకని చెప్పి నేనైతే అలా పెట్టేశాను. ఈ విధంగా బ్యాక్ నెక్ ఒక పార్ట్, ఒక జస్ట్ ఒక రైట్ పార్ట్ అనేది అయిపోయిందనమాట రైట్ సైడ్కి. దానికి ఇంకా బోటీస్ అనేది యాడ్ చేసేసుకొని నెక్స్ట్ లెఫ్ట్ యాడ్ చేసుకోవాలి. బ్యాక్ హుక్ కాబట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, అందుకని చెప్పి ఏ పార్ట్ ఆ పార్టే ఇలా క్లాత్ ఒకటి అటాచ్ చేసేసుకొని లెఫ్ట్కి లెఫ్ట్ రైట్కి రైట్ అనేది యాడ్ చేసేసుకొని వేసేసుకుంటాం అనమాట. ఆ తర్వాత ఫ్రంట్ నెక్ వేస్తాము.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఈ హ్యాండ్స్ కూడా అంతే, ఒక పార్ట్ రైట్ ఉంటుంది, ఒక పార్ట్ లెఫ్ట్ ఉంటుంది. హెవీ డిజైన్స్కి ఎప్పుడైనా అంతే టూ పార్ట్స్గా వస్తుందన్నమాట. ఫుల్ హ్యాండ్స్ ఏదైనా అంతే, షార్ట్ హ్యాండ్స్ వేసుకున్నప్పుడే ఒకేసారి వస్తుంది. ఇంకా ఫుల్ హ్యాండ్స్ అయితే 2 పార్ట్స్ వస్తుంది అనమాట. కలర్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి. ఈ పింక్ పైన చాలా ఎలివేట్ అవుతుంది, బ్లూ అండ్ గ్రీన్ కలర్ గోల్డ్తో కూడా చాలా లుకింగ్గా ఉంది. కట్ వర్క్ రావటం ఈ మధ్యలో చాలా ఫ్యాషన్ అయిపోయింది కదా, అందుకని చెప్పి ఈ విధంగా కట్ వర్క్ అయితే సెలెక్ట్ చేసామన్నమాట. డిజైన్ అయితే చాలా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. అంటే కొన్ని కొన్ని చాలా ఇబ్బంది పెడుతుంటాయి కదా డిజైన్స్, ఇది అస్సలు ఏ ఇబ్బంది లేకుండా స్మూత్గా వెళ్ళిపోతుందండి. ఎలాంటి వారైనా ఈజీగా వేసేసుకోవచ్చు. పట్టు శారీస్ కానీ, ఫంక్షన్స్కి కానీ, పెళ్ళిళ్ళకి కానీ ఇలాంటి డిజైన్స్ సెలెక్ట్ చేసుకుంటే కనుక చాలా నీట్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది అనిపించింది నాకైతే. ఇంకా దీంట్లో స్టోన్స్ అది ఇది ఫిట్టింగ్ చేసుకుంటే మాత్రం మగ్గంకి ఏమాత్రం తీసిపోదనిపించింది. మీరే చూసేయండి ఫైనల్ లుక్ ఎలా ఉంది అనేది మీకే అర్థమవుతుంది కదా. ఈ విధంగా వచ్చిందనమాట. ఫైనల్గా లుక్ అయితే ఈ విధంగా వచ్చేసింది. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ కానీ సబ్స్క్రిప్షన్ కానీ నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, మోటివేషన్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు కొంచెం ఎంకరేజ్ఫుల్గా ఉంటుందన్నమాట. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్లో నాకు తెలుస్తుంది కదా నేను ఎలా వీడియోస్ చేస్తున్నాను, ఎలాంటి డిజైన్స్ పోస్ట్ చేస్తున్నాను అనేది నాకు కూడా తెలుస్తుంది కదా. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా, లేదంటే నాకు ఏదైనా చెప్పాలనుకున్నా కూడా మీరు ప్రతిదీ ఏదైనా సరే కామెంట్ చేసేయండి. ఇలా ఫ్రంట్ నెక్కి ఈ విధంగా చేసేసాను, వీడియోలో చూస్తున్నారు కదా. హ్యాంగింగ్స్ కూడా థ్రెడ్సే పెట్టేశాను అనమాట, క్లాత్తోనే చేసి పెట్టేశాను. ఇంకా స్టిచ్చింగ్ అన్నీ నా దగ్గరే కాబట్టి వాళ్ళు కొంచెం హ్యాపీగా ఉంటారనమాట. అంటే ఒక దగ్గర వర్క్, ఒక దగ్గర స్టిచ్చింగ్ అలా కాకుండా. Thank you for watching.